దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. ఇశ్రాయేలీలు దేవుడు ఎన్నుకున్న జనాంగం. అబ్రహాముతో దేవుడు నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తానని మాట ఇచ్చి, ఆయన మాట ప్రకారంగా తన సంతానాన్ని దేవుడు దీవించారు. ఈ ఇశ్రాయేలీలతో అబ్రహాము నిబంధనను స్థిరపరిచాడు దేవుడు. అబ్రహాముతో ఏ ఏ మాటలు చెప్పారో ఆ మాటలన్నీ ఇశ్రాయేలీల పక్షంగా నెరవేర్చటానికి ఇశ్రాయేలీలను ఎన్నడూ విడిచిపెట్టలేదు ఆయన. అనేక పర్యాయాలు దేవునికి అవిధేయత కలిగిన పరిస్థితులు వారు కలిగి ఉన్నప్పుడు వారిని సరిచేస్తూ నడిపించాడు తప్ప వారిని వదిలేయలేదు. ఒకవేళ వారిని శత్రువులకు అప్పగించాడు తప్ప మరలా వెనక్కి తీసుకొచ్చారు. అలాగున ఇశ్రాయేలీలతో ప్రభు కలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి బంధం. ఈ యొక్క ఇశ్రాయేలీల గురించి ఈ ఎనిమిదవ అధ్యాయంలో కూడా చాలా ప్రస్తావన తెస్తూ ఉన్నారు. యెహెజ్కేలు ప్రవక్తకు దర్శనం కనబడుతూ ఉంది. చాలా దర్శనాలు యెహెజ్కేలుకి ప్రభు చూపిస్తున్నారు. అందులో ఈరోజు మరికొంచెం ధ్యానంలోనికి వెళ్తుండగా ఆయన కలిగినటువంటి దర్శన పరిస్థితులను మనం చూడబోతున్నాము. ఈ దర్శనం యెహెజ్కేలు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని హస్తము ఆయన్ను వచ్చి బలపరచడం, ఆయనతో చాలా విషయాలు మాట్లాడడం, చాలా విషయాలు దృశ్య రూపకంగా దేవుడు యెహెజ్కేలుకి చూపించడం జరుగుతుంది. ఈరోజు ఈ దర్శనములో జరుగుతున్నటువంటి విషయాలు ఏమనంటే, ఈ ఇశ్రాయేలీలు కలిగినటువంటి హేయ కృత్యములు, హేయ క్రియలు ప్రవక్తకు ప్రభు చూపిస్తున్నాడు. వారు ఎలాగ ఉండవలసిన వారు ఎలాగ ఉన్నారు, వారు బ్రతుకు ఆధ్యాత్మికమైన స్థితి దేవుడు ఎంత ఉన్నతంగా పెట్టాడు, అయితే వారు ఎలాగున బ్రతుకుతున్నారు అనేది మనం ఆలోచన చేస్తే చాలా విచారం కలుగుతుంది. వారి ఆధ్యాత్మికమైన జీవితం ఎంత దిగజారిపోయిన పరిస్థితుల్లోనికి వీళ్ళు వెళ్ళిపోయారో చాలా బాధ కలుగుతుంది. ఇది క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై రెండులో సెప్టెంబర్ నెల అతను చూసినటువంటి దర్శనం. మొదటి దర్శనం మొదటి అధ్యాయం రెండో వచనంలో మనకు కనబడుతుంది. తర్వాత పద్నాలుగు నెలలకు ఇది జరిగింది. ఆయన అంటాడు, నేను చూచుచుండగా జలమయమైనటువంటి ఒక మానవ రూపం నాకు కనబడింది. ఆ రూపము నడుము నుంచి దిగు వరకు మంటల్లాగా ఉంది. నడుము నుంచి మీదికి ప్రకాశమానంగా ఉంది. ఆయన రూపము మండుచున్న కంచులాగా నాకు కనబడుతుంది అని అతను కనబడుతున్నటువంటి దర్శనం గురించి చెప్తున్నాడు. సింహాసనం మీద ఉన్నటువంటి ఆ దేవదేవుని యొక్క దర్శనం ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయనట ఈ యెహెజ్కేలు యొక్క తల వెంట్రుకలు పట్టుకున్నాడట. అతన్ని ఆకాశానికి భూమికి మధ్యలో తీసుకుని వెళ్ళిపోయాడట. అలాగున తీసుకువెళుతుండగా యెరూషలేముకు ఉత్తర దిక్కునున్నటువంటి ఆవరణ ద్వారం దగ్గరికి తీసుకెళ్ళిపోయాడట. ఆ ద్వారం దగ్గర అతనికి ఒక విషయాన్ని ప్రభు చూపిస్తున్నాడు. ఏంటి అని అంటే, దేవునికి రోషం కలిగించేటువంటి ఒక విగ్రహం అక్కడ అతను కనబడుతూ ఉంది. దేవుని యొక్క మహిమను విగ్రహానికి మార్చిన ఒక దృశ్యం అక్కడ కనబడుతూ ఉంది. మనము ఆది నుంచి చూస్తే దేవుని ప్రజలు విగ్రహారాధన చేసినప్పుడు దేవునికి చాలా కోపం, రోషం రావడం మనం గమనిస్తాం. ఆయన మొట్టమొదటిగానే చెప్పారు నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో, ఆకాశం మీదైనా భూమి కిందైనా భూమి మీద అయినా ఏ విగ్రహమును మీరు చేసుకోవద్దు, ఏ రూపాన్ని మీరు పూజించొద్దు, నేను ఆత్మ అయి ఉన్నాను అని దేవుడు చెప్పాడు. ఆ మాటను విడిచి మరిచి వారు విగ్రహాలను తయారు చేసుకుంటూ ఘోరమైన దుస్థితులోనికి తరచూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక్కడ కూడా అదే జరిగింది. ఒక విగ్రహం కనిపించిందట. ఆ విగ్రహము చూసినటువంటి దేవునికి చాలా కోపం వచ్చేసింది. ప్రభువు చెప్తున్నారు, దేవునికి బాధ కలిగించినటువంటి విగ్రహం నాకు కనపడుతుంది అని అది యెహెజ్కేలుకి చూపిస్తున్నాడు. అంటే దేవుని ప్రజలు దేవుని మందిరములో, దేవుని ఆవరణములో, దేవుని ప్రసన్నత ఉండే స్థలములో, దేవుని స్థావరంలో విగ్రహం ఉండడం చాలా భయంకరమైన విషయం. దేవుని బిడ్డలు దేవుని ఆరాధన చేస్తూ దేవుని ఘనపరచుచూ ఉండవలసిన వారు విగ్రహారాధన వైపు వారు హృదయాలు త్రిప్పబడుతూ దేవునికి మరింత దూరమైపోయి భ్రష్ట పట్టినటువంటి జీవితాలు కనబడతా ఉన్నాయి. ప్రభు చెప్తున్నాడు, నువ్వు ఈ విగ్రహాన్ని చూస్తున్నావే, నాకు ఎంత రోషం వస్తుంది, వారు చేస్తున్న దాన్ని నీకు ఇంకా చూపిస్తాను చూడు అంటూ తను పరిశుద్ధ స్థలమును విడిచినట్లుగా ఇశ్రాయేలీలు ఇక్కడ అధికమైనటువంటి హేయ కృత్యములు చేశారు, నువ్వు చూడు, నువ్వు ఇది చూస్తే నీకు ఎలా కనిపిస్తుందో చూడని చెప్పి, ఇక్కడే నువ్వు ఇలాగ అనుకుంటున్నావే, నువ్వు ఒకసారి ప్రక్కకు తిరిగి చూడు, మరింత బాధాకరమైన పరిస్థితులు నీకు కనబడతాయని చెప్పారు. అక్కడ గోడ సందుందట, ఆ సందు కనబడుతుందట దర్శనంలో. అక్కడ ఒక కన్నం పెట్టి చూడు, నీకు అర్థమవుతుంది అన్నాడు. ఆ దర్శనంలో ఒక కన్నం పెట్టి ఆ యొక్క గోడకు రంధ్రం చేసి చూస్తే అక్కడ భయంకరమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
అక్కడ సకల విధమైనటువంటి జంతువులు, పురుగులు రూపమైనటువంటి మృగాలు రూపమైనటువంటి విగ్రహాలను వాళ్ళు చేసుకున్నారు. అక్కడ మరలా డెబ్బై మంది ఈ ఇశ్రాయేలీయుల్లో ప్రాముఖ్యమైన వారు కనబడుతున్నారు. అంటే దేవుని బిడ్డలై దేవుని సన్నిధిలో ప్రాముఖ్యంగా ఉండవలసిన వారు దేవుని మందిరము దగ్గర అపవిత్రమైన కార్యాలు చేస్తూ దేవునికి కోపము రేపుతూ ఉండేటువంటి వారిలో ఒక డెబ్బై మంది తయారయ్యారు. వాళ్ళు ప్రాముఖ్యమైన వారు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే సకల విధమైనటువంటి జంతువులైతేనేమి, పురుగులైతేనేమి, రకరకాలైనటువంటి విగ్రహాలను చేసేసుకున్నారు. అంటే ప్రతి దాన్ని కూడా వారు విగ్రహంగా మార్చేసుకుని వాటికి పూజలు చేయడం ప్రారంభించారు. ఐగుప్తుకి దేవుడు తీర్పు తీర్చినప్పుడు పది రకాల తెగుళ్ళు పంపించాడు దేవుడు. ఎందుకు పది రకాల తెగుళ్ళు పంపించాడు అని అంటే, వాళ్ళు ఆ ఐగుప్తు దేశంలో ఏదైతే పూజిస్తున్నారో ఆ పూజిస్తున్న వాటికి దేవుడు తీర్పు తీర్చాడని బైబిల్ చెప్తుంది. వారు కప్పలను పూజించే వాళ్ళుగా ఉన్నారు. మన ప్రాంతాల్లో కూడా వర్షాలు రాని కొంచెం ఆలస్యమైన పరిస్థితిలో కప్పలను తీసుకొచ్చి పెళ్లిళ్ళు చేసామని, కప్పలు తీసుకొచ్చి ఏదో పూజలు పునస్కారాలు చేస్తారు. అంటే కప్పలను ఆరాధన చేస్తున్నారు. కప్పల్ని ఆరాధించడంలో వాళ్ళకి వర్షం పడుతుంది అని అనుకుంటున్నారు. అసలు కప్పలు వర్షాన్ని ఎలాగివ్వగలుగుతాయి? అదొక చిన్న ప్రాణి కదా అనే కనీసపు ఇంగిత జ్ఞానం లేకపోవడం చాలా విచారం. కప్పలకు పూజిస్తే, కప్పలకు పెళ్లిళ్ళు చేస్తే వర్షం వచ్చేస్తుంది అని అనుకోవడం ఎంత అమాయకత్వం చూడండి. ఐగుప్తులు ఇలాంటి పనులు చేసేవాళ్ళు. అంత మాత్రమే కాదు, వాళ్ళు ఈగను కూడా పూజించేవాళ్ళు, బూడిదను కూడా అంటే నేలను పూజించేవాళ్ళు, వాళ్ళు వర్షాన్ని పూజించేవాళ్ళు, వాళ్ళు ఇంట్లో పెద్ద కుమారుణ్ణి ఘనపరిచేవాళ్ళు, వాళ్ళు అంటే తలకొరువు పెడతాడు కదా అని ఉద్దేశం. అలాగున ఐగుప్తు దేశంలో పది భయంకరమైనటువంటి తెగుళ్ళను దేవుడు పంపించాడు. కారణం ఏంటంటే వాళ్ళు దేవతలు అవే, వాళ్ళు దేవుళ్ళు అవే, వాళ్ళు పూజించేవారు అవే. అందుకని అవి మిమ్మల్ని కాపాడలేవు చూడండి అని చెప్పడానికి వాళ్ళు ఏ ఏ దేవతలుగా చేసుకొని పూజించారో అవే వాళ్ళ దగ్గరికి వచ్చి భయంకరమైన పరిస్థితిని కలిగించడం మనం గమనించగలం. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. సకల విధమైనటువంటి జంతువులను, జీవులను వారు విగ్రహాలుగా చేసేసుకుని పూజలు చేయడం ప్రారంభించారు. సృష్టికర్త అయిన దేవుణ్ణి మరిచిపోయారు. ఈరోజు నీ జీవితంలో దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించకుండా ఇతరమైన వాటిని ఎక్కువగా ప్రేమిస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయంటే అది విగ్రహమే. దేవుని కంటే ఎక్కువగా ఎవరిని దేనిని మనము ప్రేమించకూడదు. ఆయనను తప్ప వేరే వాళ్ళని ఆరాధన చేయకూడదు. ఆయన ఒక్కడే దేవుడు అని మనం ఖచ్చితంగా నమ్మాలి. కానీ ఈ రోజున ఈ ఇశ్రాయేలుల యొక్క జీవితం ఎంత దుర్భరమైనది. వారిని అలాంటి స్థితిలో చూడడం దేవుడికి చాలా బాధ కలిగింది. ఆ విగ్రహాల పేర్లు ఆ గోడల మీద రాయబడ్డాయి, బొమ్మలు గీయబడ్డాయి. ఒక్కొక్కడు తన చేతితో విగ్రహ సంబంధమైనటువంటి పూజలు చేయడానికై దుపార్తిని పట్టుకుని ఆ ఇశ్రాయేల్లో డెబ్బై మంది కూడా ఆ విగ్రహాల ముందు నిలబడుతున్నారు. చాలా బాధ కలుగుతుంది దేవునికి. వారు చేసినటువంటి ఆ ధూపము, ఆ నైవేద్యము ఆ విగ్రహాలకి ఇస్తున్నారు. నైవేద్యం అంగీకరించడానికి తగిన వాడు దేవుడై ఉంటుండగా వాళ్ళు విగ్రహాలకి ఇస్తున్నారు. నా మహిమను విగ్రహాలకు మార్చారు అని దేవునికి బాధ కలిగిస్తున్నారు. ఈ ఇశ్రాయేలీయులు పెద్దలు ఎంత ఘోరమైన స్థితికి దిగజారిపోయారో చూడండి. సామాన్యమైన ప్రజలు మాత్రమే కాదు, ప్రజల నాయకులు సైతము ఏయమైనటువంటి క్రియలు చేస్తున్నారు. జంతు పూజల్లో మునిగిపోయారు. వారు అంటున్న మాటలు చూడండి ఎలా ఉన్నాయో. వారు దేవునికి కోపాన్ని తెచ్చేసి మమ్మల్ని చూడు, మమ్మల్ని చూడు, మమ్మల్ని చూడు అని వాళ్ళు చెప్పుకుంటున్నారట. అవి చూస్తాయా? అవి కళ్ళుండి చూడలేవు, నోరుండి మాట్లాడలేవు, చేతులుండి తాకలేవు, పాదములుండి నడవలేవు, ముక్కుండి వాసన చూడలేవు. అవి కేవలము విగ్రహాలు మాత్రమే కదా. ఒక నరుడు చేత చేయబడిన చెక్కబడిన ప్రతిమలే కదా, బొమ్మలే కదా. అవి ఎలాగున్న ప్రజలను రక్షించగలుగుతాయి?
ఈ మాత్రం కూడా తెలియనటువంటి స్థితిలోనికి వారు దిగజారిపోయారు. ఎందుకు అలాగ మారిపోయారు అంటే, దేవునిని నమ్మి దేవుని మార్గంలో వెళ్తుంటే వారికి ఇష్టం వచ్చినట్లు బ్రతకడానికి కుదరట్లేదు. అదే ఇక్కడైతే వారికి నచ్చినట్లు బ్రతకడానికి అనుకూలం కలుగుతుంది. దేవుడు అంటున్నాడు, ఇదిగో ఇంకా మీకు మరికొన్ని విషయాలు చూపిస్తాను అంటూ, నేను ఈ దేశాన్ని విసర్జించాను, నేను వీళ్ళని పట్టించుకోవట్లేదనుకుని వీళ్ళు పూర్తిగా విగ్రహాలతో నింపబడిపోయారు. మరలా ఈ పక్కన చూడు, నీకు మరొకటి చూపిస్తానని దేవుడు చెబుతున్నాడు. అక్కడ ఏముందంటే, దేవుని మందిరపు ఉత్తర ద్వారం దగ్గర దేవుడు తీసుకెళ్ళి పెట్టాడట. అక్కడ స్త్రీలు తమ్మూజు అనే దేవత దగ్గర కూర్చుని ఏడుస్తున్నారట. ఎలాగ మారిపోయారు చూడండి. తమ్మూజు అంటే బబులోను వారు సాఫల్యత ప్రత్యుత్పత్తికి సంబంధించిన దేవుడు, ప్రకృతి ఋతుక్రమాలను ఋతుచక్రాలను శాసించేవాడని వారు ఎంచారు. ఈ తమ్మూజు అనేటువంటి దేవతను వాళ్ళు ఆరాధన చేస్తారు. వాళ్ళు దాని మీద నమ్మకం పెట్టుకున్నారు. ప్రతి ఏటా ఆకులు రాలే కాలంలో, అంటే ప్రకృతి మోడు బారిన సమయంలో ఈ తమ్మూజు మరణించాడని, ప్రకృతిని చిగురించినప్పుడు తిరిగి బ్రతికాడని నమ్మేవారు. ప్రతి సంవత్సరం ఈ తమ్మూజు మరణం గురించి స్త్రీలు విలపించేవారు. వారు తమకు సమస్తమును ఇచ్చిన ఇశ్రాయేలు దేవుని విడిచిపెట్టేశారు. వారిని వశపరుచుకున్నటువంటి బబులోను వారి యొద్ద అబద్ధ దేవుళ్ళను ఆశ్రయించడం మొదలు పెట్టేశారు. నిజ దేవునికి ఇది చాలా అసహ్యకరమైన బాధకరమైన విషయం. ఈ తమ్ముజు చచ్చిపోయాడట, వాడు మళ్ళీ తిరిగి బ్రతికాడట. అందుకని ఈ బబులోను వారు వారు ఆరాధన చేయడం మొదలు పెడితే, బబులోనికి వీళ్ళు చెర వెళ్ళిన సమయంలో వాళ్ళు ఆ విగ్రహాలను తెచ్చుకున్నారు. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చి దేవుడు విడిపించాడు అని కృతజ్ఞత లేక ఈ తమ్మూజుని ఆరాధన చేస్తూ ఉన్నారు. ఎంత బాధకరం చూడండి.
అంత మాత్రమే కాదు, నువ్వు ఇంకొక పక్కకు చూడు నాయనా అంటూ అక్కడ మరింత హేయక్రియలు కనబడుతున్నాయి. అక్కడ మందిరం లోపల దేవుడు దింపాడట. అక్కడ ఏం కనపడుతుందంటే మండపమునకును బలిపీఠమునకును మధ్య ఇంచుమించు ఇరవై ఐదుగురు మనుషులు కనపడుతున్నారు. వారి వీపులు యెహోవా ఆలయము తట్టు, వారి ముఖములు తూర్పు తట్టు తిరిగి ఉన్నాయట. వాళ్ళు చేస్తున్న పని ఏంటో తెలుసా? సూర్యునికి నమస్కారం చేస్తూ ఉన్నారు. దేవుని మందిరం వైపు తిరగవలసిన వారు దేవుని మందిరమునకు వీపులు చూపిస్తూ సూర్యుని అనగా సృష్టికర్తను మరిచి సృష్టిని వారు పూజించడం ప్రారంభించారు. సూర్యుడికి నమస్కారం చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎంత ఘోరమైన స్థితికి దిగజారిపోయారో గమనించండి. సృష్టికర్తను మానేసేసి సృష్టిని పూజిస్తూ ఉన్నారు వాళ్ళు. అలాగున వారు చేస్తున్న పనిని దేవుడు యెహెజ్కేలుకు చూపించి, ఇలాగు మారిపోయారు ఈ ప్రజలు, ఇంత భ్రష్ట పట్టిన పరిస్థితికి వెళ్ళిపోయారు. వీళ్ళందరూ నువ్వు చూస్తున్నావే, ఈ యూదావారు ఇక్కడే వారు చేస్తున్నటువంటి హేయక్రియలు చాలవనుకుని వారు దేశమును బలాత్కారంతో నింపుతున్నారు, నాకు కోపాన్ని రేపేస్తున్నారు అంటూ దేవుడు వారి పట్ల తన కోపాన్ని బయలుపరుస్తున్నాడు. దేవుడు జాలి చూపించవలసిన దానికి బదులుగా, దేవుడు వారి మీద కనికరం చూపించడానికి బదులుగా దేవునికి కోపాన్ని రేపే పనులు చేస్తున్నారు. ఇంకా అంటారు, వారు అట ముక్కుకి తీగ పెట్టుకున్నారంట, మరి ఎక్కువగా నాకు కోపం పుట్టిస్తున్నారు. వారు ముక్కుకి తీగ పెట్టుకున్నారు, బంగారు తీగ పెట్టుకున్నారు. అంటే మన భాషలో చెప్పాలంటే ముక్కుకి పుల్ల పెట్టుకున్నారు, ముక్కు పుల్ల. అది ఆయనకట కోపం రేపిందట. ఎందుకు కోపం రేపింది? విగ్రహాలు ముక్కుకి రింగుల్లాంటివి పెట్టుకుంటారు, పెట్టు ఉంటాయి. ఇప్పుడు విగ్రహాన్ని చూసి వీళ్ళేం చేస్తున్నారంటే తమ ముక్కుకి అలాంటి రింగులు చేయించుకున్నారు.
ఆ బంగారు తీగ పెట్టుకున్నారు, ముక్కు పుల్ల అంటాం, ముక్కు పుల్ల పెట్టుకున్నారు. అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడి యొక్క ఆలోచన గాని విధానం గాని వారు గమనించకుండా విగ్రహానికి పెట్టబడినటువంటి ఏదైతే ఉందో ఆ ముక్కుకి వేళ్ళు పెట్టుకున్నారు, విగ్రహాలకు పెట్టుకున్న చెవులకి వేళ్ళు పెట్టుకున్నారు. అంటే విగ్రహ రూపాన్ని పోలిన పరిస్థితి వేళ్ల రూపాలను కూడా మార్చేసుకున్నారు. ఆయన అంటున్నాడు, వారు నా చెవులలో ఎంత బిగ్గరగా మొరపెట్టినా నేను వారికి ప్రార్థనకు జవాబు ఇవ్వను. ఎందుకు అనంటే వారు విగ్రహ రూపంగా కనబడుతున్నారు తప్ప నా బిడ్డలో ఉండవలసినటువంటి రూపం వారిలో కనపడతలేదు. వారి వస్త్రధారణ కానీ వారు తయారయ్యే విధానం కానీ పూర్తిగా విగ్రహంలాగా ఉన్నారు వీళ్ళు అని దేవుడు కోపగించుకుంటున్నాడు. ఇక మీరు ప్రార్థన చేసినా గట్టిగా ఏడ్చేసినా అసలు నేను జవాబు ఇవ్వను అంటున్నాడు. ఈరోజు నువ్వు ఎలాగున్నావు? నీ ఆత్మీయ జీవితం ఎలాగుంది? బాగున్నావా? శారీరకంగా విగ్రహ సంబంధమైన ఆ డ్రెస్ సెన్స్, ఆ ఆభరణాలు ధరించుకుంటూ ఉన్నావా? నిన్ను చూస్తే ఎలా కనపడుతున్నావు? లోకంలో ఉన్నవాళ్ళు కొంతమంది ఆ అమ్మాయిని తయారవడం చూసి నువ్వు అచ్చం ఇలాగున్నావని ఒక దేవతతో పోలుస్తూ ఉంటారు. అంటే దేవుని యొక్క సౌందర్యము కనబడవలసిన వారిలో లోక సంబంధమైన సౌందర్యం కనబడుతుంది. అందుకే దేవునికి బాధ కలుగుతుంది. దేవుని పిల్లలు దేవుని పిల్లల్లా ఉండకుండా లోకంలో ఉన్నటువంటి విగ్రహాలను పోలిన వారై వారి వస్త్రధారణ అయినా వారు ఆభరణాలు ధరించుకోవడం అయినా కలిగి ఉండడాన్ని బట్టి దేవుని కోపం కలుగుతుంది. అందుకనే వారు క్రియలను దేవుడు యెహెజ్కేలుకు చూపిస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళని ఏం చేయాలి చూడు అని యెహెజ్కేలుకు చాలా విషయాలను దేవుడు తెలియచేస్తున్నాడు. అందుకనే దేవునికి నచ్చని క్రియలు నీలో ఉంటే వాటిని విడిచిపెట్టి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా బ్రతకటానికై నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. ఈ రోజు నుంచైనా లోకాన్ని, లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టి దైవ మార్గంలో నడవటానికై ప్రయత్నం చేయి. దైవ దీవెనలు పొందుకుంటావు. లోక సంబంధమైన ఆచారాలు కానీ, లోక సంబంధమైన వస్త్రాలు కానీ, లోక సంబంధమైన ఆభరణ ధరించుకోవడం కానీ మనము కలిగి ఉండకూడదు. అవి దేవునికి నచ్చని క్రియలు అని ఈ యెహెజ్కేలు ఎనిమిదవ అధ్యాయం ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు. ఆయన మాటల ప్రకారంగా బ్రతుకుదాం. ఆయన మాటల అనుసారంగా బ్రతుకుతూ ఆయనకి మహిమార్థమైన జీవితాన్ని కలిగి బ్రతకండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.